BiggBoss ప్రేక్షకులందరికీ హాయ్. మరి ముందుగా ఏం జరుగుతుంది BiggBoss House లో అనేది నా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ లాస్ట్ వరకు ఈ వీడియో వినండి. ప్రజెంట్ హౌస్మేట్స్గా ఉన్న clan name O G clan and wild కార్డ్స్గా ఉన్న క్లాన్ నేమ్ రాయల్ క్లాన్గా నేమ్స్ పెట్టారు. ఈ టూ క్లాన్స్ మధ్య త్రీ జీ గేమ్స్ జరుగుతాయి, అంటే మూడు గేమ్స్ జరుగుతాయి. ఆ గౌతమ్ కృష్ణ ఫస్ట్ డే బాగా ఆడాడు. ఇంకా ఫస్ట్ గేమ్లో రాయల్ క్లాన్ విన్ అయ్యి రెండు లక్షలు యాడ్ చేస్తారు. టోటల్ ప్రైజ్ మనీ ఇరవై లక్షలు అయ్యింది. అలాగే రెండవ టాస్క్లో ఓజీ క్లాన్ విన్ అయ్యారు. వీళ్ళు రేషన్ అండ్ బెడ్రూమ్ మేనేజింగ్ తీసుకుంటారు. థర్డ్ టాస్క్లో రాయల్ క్లాన్ విన్ అయితే వీళ్ళు క్రిస్టల్ స్టార్ అనేది తీసుకుంటారు. ఇలా మూడు టాస్కుల్లో రెండు టాస్కులు royal clan, one task O G clan win అవుతుంది. గత సీజన్లో ఉండలేక వెళ్ళిపోయిన గంగవ్వని మళ్ళీ తీసుకురావడానికి ఒకే కారణం, విలేజ్లలో కూడా బిగ్ బాస్ చూసే వాళ్ళని పెంచడం కోసమే, టీఆర్పీ కోసం అన్నమాట. గతంలో గతంతో పోలిస్తే ఈసారి విలేజ్ వాళ్ళు అంతలా చూడట్లేదు. తను ఉంటే విలేజ్ వాళ్ళు చూస్తారని వీళ్ళ అనాలిసిస్. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే రాయల్ క్లాన్ టూ అంటే రెండు టాస్క్లు విన్ అయింది కాబట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఇస్తాడు బిగ్ బాస్. సో ఈ వారం ఓన్లీ ఓల్డ్ హౌస్ మేట్స్ అంటే ఓజీ క్లాన్ వాళ్ళు మాత్రమే నామినేషన్లో ఉంటారు. వైల్డ్ కార్డ్ నామినేషన్స్లోకి రారు. అలాగే O G clan ration and bedroom share చేసేది వీళ్ళే కాబట్టి ఓజీ చీ చీఫ్ అయిన నోబెల్ హరితేజ అండ్ నయని పావనికి పికాక్ రూమ్ ఇస్తారు. మిగతా వైల్డ్ కార్డ్స్కి జీబ్రా రూమ్ ఇస్తారు. ఇదండి మరి ముందుగా జరగబోయే బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందనేది నా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి బాగా ఎంజాయ్ చేయండి. Good luck Bigg Boss.